ఇదిగోండి ఫ్రెండ్స్, నాకు రెండు మూడు సంవత్సరాల క్రితం ఈ కాలుకి ఇంతవరకు అట్టలాగా ఇదిగోండి ఘాట్స్ కనపడుతున్నాయి కదా, ఈ బ్లాక్ అట్టలాగా వచ్చేసింది. నేను చాలా మెడిసిన్ వాడాను రెండు మూడు సంవత్సరాలు. ఎన్ని వాడానో నాకైతే తెలీదు, గుర్తులేదు. పదిహేను రోజులకు ఒకసారి మూడు వేలు, పదిహేను రోజులకు ఒకసారి మూడు వేలు, ఏదేదో క్రీములు, ఆయింట్మెంట్లు, ఇవి స్నానం చే ఇలా చాలా చాలా చెప్పారు. కాకపోతే నేను వాడాను. ఆ తర్వాత నాకు ఆలోచన వచ్చింది, నేను కుంకుడుకాయలు ఎలా అయినా అవే కదా వాడేది, ఉసిరికాయ కుంకుడుకాయ చిన్నప్పటి నుంచి వాడతాను కదా. ఇలా యాపాకు ఉసిరికాయ కలిపి హోమ్ మేడ్ సోపు పసుపు వేసి తయారు చేసుకొని ఇలా వాడితే ఎలా ఉంటుందని వాడాను. ముందు ఫస్ట్ టైం ఎక్కువగా యాపాకు, కుంకుడుకాయ, ఉసిరికాయ ఎక్కువగా ఘాటుగా వేసి సోప్స్ తయారు చేసుకున్నా ముందు. అవి వాడటం మొదలుపెట్టిన తర్వాత ఇదిగోండి ఆ బ్లాక్ రా ర్యాషెస్ అనేవి ఇలా పలచబడుతూ సారలు సారలుగా రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాను ఫ్రెండ్స్. రెండు సంవత్సరాల నుంచి వాడుతుంటే ఇప్పుడు కొద్దిగా తెల్ల కలరు అక్కడక్కడ ఘాట్స్ ఘాట్స్గా కనబడుతున్నాయి చూసారా. ఇలా ఇంకో ఇంకొక సంవత్సరం వాడినా కూడా తగ్గుతాయో లేదో తెలీదు. నేను మాత్రం హోమ్ మేడ్ సోప్ తయారు చేసుకున్న తర్వాత నాకు ఈ ఘాట్స్ తగ్గినాయి ఫ్రెండ్స్. అంతకుముందు ఎన్ని మెడిసిన్ వాడినా కూడా తగ్గినట్టు తగ్గుతాయి, మళ్ళీ మొదలవుతాయి. అందుకు ఇసుకొచ్చేసి ఇలా వాడటం మొదలుపెట్టాను ఫ్రెండ్స్. ఎక్కువ కెమికల్స్ లేకుండా మనం చేసుకోవాలంటే ఇలా ఇలా వాడండి. ఇదిగోండి ఈ ర్యాషెస్ ఇంకా ఉన్నాయి, నాకు తగ్గలేదు. ఇంక రెండు సంవత్సరాలు వాడాలి, చెప్పలేము. కానీ ఇవే కంటిన్యూ చేస్తున్నా రెండు సంవత్సరాల నుంచి నేను. మా ఇంట్లో అందరం వాడుతున్నాం ఫ్రెండ్స్. మా ఇంటికి తెలిసిన అబ్బాయి ఒక అబ్బాయి వచ్చి బ్లాక్గా షేడు, చేతులు బ్లాకు, మెడ చుట్టూతా బ్లాక్ షేడ్లు ఇవన్నీ ఉన్నాయి ఆంటీ, చాలా మెడిసిన్ వాడాను తగ్గట్లేదు అని ఇలా అంటే నేను ఇలా అని చెప్పాను. చెప్తే వెంటనే ఆన్లైన్లో సోప్ బేస్ తెప్పించుకొని సేమ్ నేను ఎలా తయారు చేసుకున్నానో ఇదిగోండి ఇలా తయారు చేసి నాకు ఇవ్వమని చెప్తే ఈ రోజంతా ఈ సోప్స్.
ఇదిగోండి ఇలా గోరు మీద ఈ కుంకుడుకాయ అది పగలగొట్టింది మనం ఇలా రుద్దితే గోళ్ళలో మట్టంతా పోయి ఎంతో నీట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి మణిమలకి పగుళ్ళు తగ్గినాయి చూసారా మణిమలకి. ఇదిగోండి ఇలా ఇలా రుద్దండి. ఇలా రుద్దితే మీకు చక్కగా తెల్లగా మెరిసిపోతాయి. ఇదిగోండి పాదాలు కూడా, పాదాలు వేళ్ళు ఇవన్నీ మెరిసిపోతుంటాయి ఫ్రెండ్స్. కుంకుడుకాయ అడవి తై తల్లి, మహాతల్లి, మనిలాన్ని పోవటమే కాక.
అయినా తగ్గలేదు. ఇక ఈ మూడు సంవత్సరాల నుంచి నేను యాపాకు, ఉసిరికాయ, కుంకుడుకాయ సోప్స్ తయారు చేసుకొని వాడుతున్నాను. మూడు సంవత్సరాల నుంచి కొంతవరకు తగ్గుతూ వచ్చింది. ఇంకా కొంత ర్యాషెస్ ఉంది. ఇది నైట్ రాసుకోమన్నారు. ఇది పగలు సూర్యకిరణాలు పడకుండా బయటికి వెళ్ళేటప్పుడు రాసుకోమన్నారు. ఇది మచ్చలు నల్ల ర్యాషెస్ మీద రాసుకోమన్నారు ఫ్రెండ్స్. ఇది ఏది రాసుకున్నా కూడా కొన్నాళ్ళు తగ్గుద్ది. తగ్గిందిలని ఆపేసానా మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది. అందుకని ఇసుకొచ్చేసి నేను ఈ పూర్తిగా మానేశాను. నేను మొదటి నుంచి కుంకుడుకాయ, ఉసిరికాయ కదా చిన్నప్పటి నుంచి వాడుతుంది. అలాగే సోప్ బేస్ తయారు చేసుకొని మనం అట్లా వాడుకుంటే సరిపోతుంది కదా. కుంకుడుకాయ, ఉసిరికాయ ఆ లిక్విడ్ సోప్తో తయారు చేసుకొని మన స్కిన్కి వాడితే బాగుంటుందని ఆలోచించి నేను సబ్బులు తయారు చేసుకొని వాడటం మొదలుపెట్టాను ఫ్రెండ్స్. ఈ నాలుగు సంవత్సరాల నుంచి నాకు కరెక్ట్గా రిజల్ట్ వచ్చింది.